హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఒక పక్షి పిల్ల తన అమ్మ మాట చెప్పినా వినకుండా తన ప్రాణాలను ఎలా కోల్పోయిందో ఈ వీడియోలో వివరిద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. జలజల పారే నది ఒడ్డున ఉన్న ఒక చెట్టుపై ఒక పక్షి గూడు కట్టుకొని తన చిన్న చిన్న ముగ్గురు పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతున్నాయి. అయితే ఒకనాడు ఆ పక్షి తన పిల్లల మేత కోసం వెళ్ళి తిరిగి వచ్చే సమయానికి మూడు పిల్లల్లో ఒక పిల్ల గూటి నుండి తల బయటకు పెట్టి బయటి ప్రపంచం చూస్తూ ఉంది. అంతలో తల్లి వచ్చి ఆ పిల్లను కోప్పడి, ఇంకెప్పుడూ బయటికి చూడకూడదు, పొరపాటున కింద పడవచ్చు, లేక మన శత్రువులు హఠాత్తుగా వచ్చి ఎత్తుకెళ్ళవచ్చు, మీరు పెద్ద అయిన తరువాత నాలాగే బయటికి వెళ్ళొచ్చు అని ముద్దుగా మందలించింది. మర్నాటి ఉదయం ఆ పక్షి మేతకు వెళ్ళింది. అమ్మ మాట లెక్క చేయకుండా ఆ పక్షి పిల్ల మరలా గూటి అంచు వరకు వచ్చి బయట వింతల్ని ఆదమర్చి చూస్తూ ఉంది. ఆ సమయంలో పెద్ద గాలి వేయడంతో పట్టు తప్పి కాలు జారి నదిలో పడి కొట్టుకుపోయి ప్రాణాలు వదిలింది ఆ పక్షి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచికే. అందుకే వాళ్ళ మాటని ఎప్పుడూ కాదనకూడదు. వాళ్ళ మాట వినకపోతే ఆపదలు తప్పవు.